నమస్కారం గోపాలకృష్ణ గారు.
నమస్కారం.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చి దాదాపు 8 నెలలు గడిచిపోయింది, 9 నెలలు కూడా వస్తుంది. ఈ కాలంలో కొన్ని పరిణామాలు అయితే దారితీశాయి, కొన్ని చర్చనీయాంశంగా మారింది. ఇటీవల కొంతమంది రాజీనామా చేయడం కూడా కొంత చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఎలా చూస్తారు కూటమి ప్రభుత్వంలో, కూటమి పాలనలో రాష్ట్రం ఎలా ఉందనుకుంటున్నారు? అభివృద్ధి ఎలా ఉంది? సంక్షేమం ఎలా ఉంది అనుకుంటున్నారు?
సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తుంది. ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన కార్యక్రమాలని పూర్తి చేయడానికి ఒక ప్రక్క అప్పులు తీరుస్తూనే ఇంకో ప్రక్క రెవెన్యూ పెంచుకుంటూ ఆదాయ వనరుల్ని సమకూర్చుకుంటూ కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది.
ఓకే.
క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా బాగా అనువుగా ఎక్కువగా ఖర్చు పెడతానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే.
అచ్చం సంక్షేమం పంచటాలే కాకుండా పంచుకుంటూ పోతే ఏమీ మిగలదని ఉద్దేశంతో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా బాగా విరివిగా పెరుగుతుంది. నెక్స్ట్ బడ్జెట్కి పీక్లోకి వెళ్తుంది.
ఓకే, మంచి ప్రభుత్వం అనే ఒక టైటిల్ పెట్టారు, దానికి సార్థకత చేకూరుస్తుందంటారా?
డెఫినెట్గా మంచి ప్రభుత్వమే కదా, పరిపాలన బాగుంది. ఎవరు అన్హ్యాపీగా ఉన్నారు చెప్పండి?
ఓకే.
ఎవరు అన్హ్యాపీగా ఉన్నారు? ఎందుకు ఆ ప్రశ్న వేస్తున్నారు మీరు?
మంచి ప్రభుత్వం
అన్హ్యాపీగా ఎవరున్నారు చెప్పండి? ఏ వర్గం ఉంది అన్హ్యాపీగా?
అంటే కొంతమంది బయట నుంచి మాట్లాడుతున్నారు, అంటే అనుకున్న ఇచ్చినటువంటి హామీలు నెరవేరలేదు, ఇచ్చినటువంటి హామీలు ఎప్పుడు నెరవేరుతాయో కూడా తెలియని పరిస్థితి ఉంది అని కూడా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి.
ఇంకా 2-3 హామీలు ఉంటే అవి కూడా నిన్న అసెంబ్లీలో చెప్పేశారు కదా, రేపు మే నుంచి చేసేస్తామని. ఇంకా చేయగలిగిన ఇంకేముంటాయి? ఇప్పుడు అప్పులు ఎలా తీర్చాలి, అలాగే పరిపాలనలో ఏమన్నా అవకతవకలు ఉంటే గత ప్రభుత్వం చేసిన అవకతవకల్ని గాడిని ఎలా పెట్టాలి, వీటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు.
ఓకే.
ఇంకా ఎక్కువ రిజల్ట్ ఓరియంటెడ్గా ఎక్కువ ప్రాజెక్ట్ని, ఎక్కువ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ని, ఎక్కువ వ్యవసాయ ఆధునీకరణని కానీ, లేకపోతే రైతు యొక్క మేలు చేకూర్చడానికి కానీ, అలాగే జీరో పావర్టీ 2047 విజను, వీటన్నిటిని గాడిని పెట్టడానికి అహర్నిశలు సీఎం గారు కృషి చేస్తున్నారు.
ఓకే.
అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందిస్తుంది.
ఓకే.
మిత్రపక్షంగా పవన్ కళ్యాణ్ ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నారు, ఆయన కోఆపరేషన్ ఆయన ఇస్తున్నారు.
కానీ ప్రభుత్వం రావడానికి, తెలుగుదేశం కలవడానికి, లేకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కృషి చేసినటువంటి కార్యకర్తల్ని పట్టించుకోవట్లేదు, కొంతమంది మనోభావాలు దెబ్బతింటున్నాయి, కొంతమంది నేతలను కూడా విస్మరిస్తున్న పరిస్థితులు ఉన్నాయని కూడా రాష్ట్రంలో అనుకుంటున్నారు.
కార్యకర్తలు చాలా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పటికప్పుడు ప్రతిపక్ష నాయకుడిని కత్తి తీసుకొని పొడి చేయాలని అంటే అది సాధ్యమా చట్ట ప్రకారం? ఆయన చేశాడని బుద్ధి లేని పని, ఆయన తన్నేయాలి, ఈయన్ని పొడి చేయాలి, ఈయన్ని కరి చేయాలి అని అంటే అది సాధ్యమా? ఈ మధ్య కాలంలో కనుక ఫైబర్ నెట్ దీంట్లో చైర్మన్, నామినేటెడ్ చైర్మన్ వెళ్ళేసి ప్రెస్ ముందు కూర్చొని నేను అది చేసేయాలి, ఇది చేసేయాలి, ఆయన పట్టించుకోవట్లేదు, ఇది రాజద్రోహం, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనటం అనేది ఎంత అవివేకం.
కానీ వాస్తవాలు చెప్పాడని అంటున్నారు కొంతమంది.
ఏది వాస్తవం? ఏది వాస్తవం?
అంటే
నేను ఒక్కటే క్వశ్చన్ వేస్తున్నాను మీ అందరికీ, మీడియాకి. ఇవాళ ఇంత మాట్లాడుతున్నారు కదా సోషల్ మీడియా, ఇంకా ఇతరితర పెద్ద మీడియాలు.
చెప్పండి.
సీఎం గారిని కలిసిన తర్వాత జీవీ రెడ్డి గారు, అలాగే మంత్రివర్గం నుంచి మంత్రి, కన్సర్న్ మినిస్టర్, నువ్వు ఎవిడెన్స్ తో సహా రిపోర్ట్ ఇమ్మన్నప్పుడు పలానా ఎందుకు చిత్తగించాడు రాజీనామా పత్రంతో? ఇవ్వబోయావా నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్? ఎందుకు ఇవ్వలేదు? అసలు పలానా చిత్తగించడం ఏంటి మనిషి? It's wrong direction. ఎవరో వెనకుండి కుట్రతో ఆయన ఆడిస్తున్నారని నేను అనుమానపడుతున్నాను.
కానీ సీఎం అన్న మాటలకి ఆయన బాధపడ్డాడు.
ఏమిటా నీకు ఒక రిపోర్ట్ ఇమ్మన్నారా? నిన్ను ఒక రిపోర్ట్ ఇవ్వయ్యా అన్నారు, ఇచ్చి తీరు.
ఓకే.
నువ్వు ఇవ్వకుండా పారిపోవటం ఏంటి? అంటే నీ దగ్గర ఏమీ లేదు అని ఎవిడెన్స్, that's all.
కానీ ఇంతగా పనిచేసిన నాయకుడిని కానీ ఇంతగా పనిచేసిన
అరే ఎంతగా పనిచేసి పెట్టండి, ఇంతగా పనిచేసావు కాబట్టే, మీడియా ముందుకు వచ్చావు కాబట్టే సహనంతో ఓర్పుతో ఒక రిపోర్ట్ ఇవ్వయా మగడా అన్నారు. దాన్ని ఇచ్చి తీరాలి కదా, ఎందుకు ఇవ్వాల? ఇవ్వకుండా రిజిగ్నేషన్ ఏంటి? తప్పది.
ఓకే, రాజీనామా మీద కూడా చర్చ జరుగుతుంది మీడియా.
అసలు చర్చ ఎందుకు జరగాలి అంటున్నా. నేను అడిగిన ప్రశ్నకి రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేదు, ఎవిడెన్స్ ఎందుకు ఇవ్వలేదు చెప్పమనండి.
ఓకే,
ఈ చర్చ పెట్టే మీడియా ప్రతినిధులకు కానీ మీలాంటి సోషల్ మీడియాలకు కానీ అసలు రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేదు? Straight question.
అంటే ముఖ్యమంత్రి గారు సపోర్ట్ చేయలేదు, పార్టీకి సంబంధించినటువంటి.
అరే మళ్ళీ నేను మాట్లాడుతున్నా, ఏం సపోర్ట్ చేయడం? కావలించుకొని ముద్దు పెట్టుకోవాలా? ఎందుకు నువ్వు రిపోర్ట్ అడిగారండి, ఒక అడ్మినిస్ట్రేటివ్ స్టెప్ తీసుకున్నారు, దానికి నీకు ఒక అవకాశం ఇచ్చారు. మీరు ఇచ్చిన మీడియా సమావేశంలో పెట్టిన పాయింట్స్ అన్నిటికీ ఎవిడెన్స్ ఫ్యాక్ట్ అంటే రిజిగ్నేషన్ ఏంటి?
ఓకే, జీవీ రెడ్డి మాట్లాడుతుంటే సీఎం గారు అన్నారంట, నా దగ్గర మొత్తం రిపోర్ట్ ఉంది,
అన్నారు అన్నారు కన్నారు, వినండి, అన్నారు కన్నారు, ఇవన్నీ ఈ గాసిప్స్ వద్దు.
ఇంటెలిజెన్స్
This are all trash.
నా దగ్గర రిపోర్ట్ ఉంది, పూర్తి రిపోర్ట్ ఉంది, మీరేం మాట్లాడొద్దు అని చెప్పారంట జీవీ రెడ్డి.
అరే థ్రాష్ థ్రాష్. సీఎం గారి దగ్గర రిపోర్ట్ లేకుండా మన దగ్గర ఉంటుందండి? ఏం మాట్లాడొద్దని అంటే ఏంటండి? మాట్లాడొద్దన్నప్పుడు అఫీషియల్ గా నీకు కమ్యూనికేట్ చేశారు, అఫీషియల్ గా ప్రెస్ లో వచ్చింది కదా, కన్సర్న్ మినిస్టర్ జీవీ రెడ్డి నీకు ఎవిడెన్స్ అంతా మొత్తం రిపోర్ట్ ఇమ్మని.
అవును.
ఇంకా మళ్ళీ ఇవన్నీ కథనాలు ఏంటండి మీరు?
అంటే రిపోర్ట్
అరే నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పండి. కథనాలు ఎందుకు చెప్తున్నారు? నీకు ఒక అవకాశం ఇచ్చారు కదా, ఇచ్చేమన్నారు? మీరు రిపోర్టు ఎవిడెన్స్ ఫ్యాక్టర్ ఇస్తే నువ్వు ఇచ్చుంటే తర్వాత ఏమీ తేలేదో, ఏమి యాక్షన్ తీసుకునే వాళ్ళు ప్రభుత్వంలో అది వాళ్ళ పరిధిలో ఏం చేయాలో వాళ్ళు చేసుకుంటారు. దాన్ని కూడా మనమే చెప్తామేంటి ఫ్యూచర్ ముందే? అంటే are you dictator or are you following some people conspiracy? Is there any conspiracy? I'm asking against party and against party leader.
కానీ బాబు గారు ఐఏఎస్ని సపోర్ట్ చేస్తారు, పార్టీ వాళ్ళని కూడా పట్టించుకోవట్లేదని కూడా మాట కూడా ఉంది.
I'm straight asking. ఐఏఎస్ఎల్ సపోర్ట్ చేయటం ఏంటి? ఐఏఎస్ఎల్ సపోర్ట్ చేయకపోతే అడ్మినిస్ట్రేషన్ ఎలా నడుస్తుంది? కార్యకర్తలను పట్టించుకోకపోతే పదవులు ఎందుకు ఇచ్చారు? పదవులు ఎందుకు ఇచ్చారు? కార్యకర్తలు కదా వీళ్ళందరూ. వీళ్ళేమన్నా పెద్ద మహా మహా నాయకులా ఏంటి? కార్యకర్తలను పికప్ చేసి ఎందుకు అనుభవం లేని వాళ్ళని చైర్మన్ గా పెట్టారు. అంటే ఏంటి? ఒక కార్యకర్తనికి లిఫ్ట్ ఇచ్చి చైర్మన్ గా ఇచ్చినప్పుడు, డైరెక్టర్లుగా ఇచ్చినప్పుడు నీ విధులను నువ్వు నిర్వర్తించే పరిధిలో నీ పరిధి నువ్వు తెలుసుకొని, నీకున్న ఆ బౌండరీ తెలుసుకొని నాయకుడికి రిపోర్ట్ చేయాలి, కన్సర్న్ మినిస్టర్కి ఇవ్వాలి, కన్సర్న్ సెక్రటరీకి ఇవ్వాలి. రిపోర్ట్స్ ఇవ్వు. రిపోర్ట్స్ ఇచ్చి ఎవిడెన్స్ ఇచ్చి యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు క్వశ్చన్ చేయి, అంతే.
ఇప్పుడు జీవీ రెడ్డి ప్రెస్ మీట్
అరే నేను ఏమంటున్నానండి, అసలు నీకు చైర్మన్ విధులేంటి?
పెట్టడం తప్పంటారా?
అరే చైర్మన్ విధులేంటయ్యా? బోర్డు పెట్టు, బోర్డులో మినిట్స్ రికార్డ్ చేయి, ఆ మినిట్స్ ని ఆటోమేటిక్ గా మినిస్ట్రీకి పంపిస్తారు, మినిస్ట్రీ సీఎంఓకి ఇస్తుంది. ఇది ప్రాసెస్ అండి. అంతేగాని మనం మన ఇష్టం వచ్చినట్టు ఇంట్లో మాట్లాడుకున్నట్టు ప్రెస్కి వచ్చేస్తే అది చాలా తప్పది. రాజద్రోహం అని ఐఏఎస్ అని అంటాం పక్కన పెట్టేయండి, ఆ ఆఫీసర్ నేను సపోర్ట్ చేయను. ఇది రాజకీయ ద్రోహం, ఇది రాజకీయ ద్రోహం.
ఓకే.
రాజద్రోహం పక్కన పెట్టేయి. నేను చెప్తున్నా, ఇది రాజకీయ కుట్ర, రాజకీయ ద్రోహం.
అంటే మనోభావాలు ఏమి లేవంటారా కార్యకర్తల మనోభావాలు?
మీరు వదిలేయండి మనోభావాలు. మిమ్మల్ని రిపోర్ట్ ఇమ్మన్నారండి, మీరు ఒక బాధ్యతాయుతమైన అంతే.
ఆ రిపోర్ట్ ఇవ్వలేక వెళ్ళిపోయాడంటారా?
డెఫినెట్ గా I consider him that he ran away.
ఇప్పుడు ఈ విషయంలో జీవీ రెడ్డిదే పూర్తిగా తప్పు అంటారా?
ఈ విషయంలో మాత్రం తప్పే, మిగిలిన విషయాలు నేను లోతుగా నాకు తెలియదు. రిపోర్ట్ ఇవ్వకుండా, ఎవిడెన్స్ ఫ్యాక్టర్ ఇవ్వకుండా రాజీనామా చేయటం అనేది పెద్ద తప్పు. నమస్కారం.